Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నా ఛానల్ చూసే వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈరోజు అయితే మిక్సీ క్లీనింగ్, ఇదైతే ఆడవాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది టిప్స్. మీరైతే వీడియోని స్లిప్ చేయకుండా చూడండి. మిక్సీ అయితే మనకి వంట మిక్సీకి వేసినప్పుడంతా జిడ్డు జిడ్డుగా అయిపోతుందని అది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం. మీరు వీడియోని స్లిప్ చేయకుండా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే రాండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్తాం. ఈ మిక్సీ అయితే నేను ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ డేస్ కడగలేదు చూడండి ఎలా ఉందో. ఈ మిక్సీ తీసి ఒక సెవెన్ ఇయర్స్ అయ్యా చూడండి. అయితే క్వాలిటీగా బాగుంది చూడండి. ఇదైతే నల్లగా జిడ్డు జిడ్డుగా అయిపోయింది. ఇది ఎలా క్లీనింగ్ చూస్తాం రండి. మీరు వీడియోను స్లిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని వంట సోడా వన్ స్పూన్ తీసుకోండి. లెమన్ అయితే ఒక హాఫ్ లెమన్ తీసుకోండి. మీకు ఎక్కువ రెండు మిక్సీ ఉంటే వన్ తీసుకోండి. నేనైతే హాఫ్ లెమన్ తీసుకున్నాను. మీకు ఎక్కువగా ఉంటే ఎక్కువ మోతాదులో తీసుకోండి. హాఫ్ లెమన్ తీసుకున్న తర్వాత పేస్ట్ కోల్గేట్ తీసుకున్నాను. మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ వేసుకోండి. ఒక వన్ స్పూను కోల్గేట్ పేస్ట్ వేసుకోండి. ఇప్పుడైతే ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకోండి. నురుగు చూడండి ఎలా నురుగు వచ్చిందో. ఇలా బాగా కలుపుకోండి. ఒక నిమిషం పాటు ఇలా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడైతే మిక్సీకి ఒక పాత బ్రష్ తీసుకోండి. ఒక పాత పాత బ్రష్ తీసుకొని ఇలా అప్లై చేసుకోండి. లోపల బయట అంతా బాగా అప్లై చేసుకోండి. పేస్ట్ని ఇలా అప్లై చేసుకోండి. మీరు నిదానంగా అప్లై చేయండి. ఇదైతే చాలా బాగా రిజల్ట్ మనకైతే కనిపిస్తుంది. వన్ రూపీ ఖర్చు లేకుండా మిక్సీ ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. నీట్గా బాగా కనిపిస్తుంది మిక్సీ అయితే. చూడండి, నేనైతే వీడియో లెంత్ అయిపోతుందని కొంచెంగా పెట్టింటాను చూడండి. ఇప్పుడైతే మిక్సీ ఇప్పుడు బ్రష్లో బాగా మిక్సీకి ఈ పేస్ట్ అప్లై చేసుకోండి. లోపల ఇదంతా నిదానంగా అప్లై చేసుకోండి. వాటర్ వెళ్ళకుండా నిదానంగా అప్లై చేసుకోండి. చూడండి, ఇలా లోపల బయట అప్లై చేసుకొని చూడండి. నేను ఇక్కడ అయితే నిదానంగా అప్లై చేసుకోండి. ఆ రంధ్రాల్లో వాటర్ వెళ్ళిపోతే మిక్సీ పాడైపోతుంది. మీరైతే నిదానంగా అప్లై చేసుకోండి. ఈ పేస్ట్ బ్రష్ తీసుకొని ఇలా నిదానంగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే వాటర్ వెళ్ళకుండా మీరైతే నిదానంగా క్లీన్ చేసుకోండి. ఇలా అప్లై చేసుకోండి. ఇప్పుడైతే అప్లై మిక్సీకి అంతా నేను అప్లై చేసుకున్నాను. ఇదైతే ఒక పదహైదు నిమిషాలు ఇలానే పెట్టుకోండి. పదహైదు నిమిషాలు అయిన తర్వాత చూడండి, పదహైదు నిమిషాలు ఇలానే ఫిఫ్టీన్ మినిట్స్ ఇలానే పెట్టుకోండి.
కొంచెం ఆరాల. ఆరిన తర్వాత చూడండి, లోపల బయట బ్యాక్ అదంతా బాగా అప్లై చేసుకోండి. ఇప్పుడు పదహైదు నిమిషాలు అయిన తర్వాత వాటర్ తీసుకొని కొంచెం తడిగా నీళ్ళు అద్దుకోండి. ఇలా ఇలా చేతులు అనుకోండి. ఇప్పుడు ఒక చాకు తీసుకొని ఒక క్లాత్లో ఇలా ఇలా చాకులో ఇట్లా రౌండ్ ఇలా చుట్టుకొని సైడ్లో ఉండే మురికి అదంతా ఉంటుందని ఆ సైడ్లో ఉండేది నిదానంగా మీరైతే నిదానంగా ఇలా ఎత్తాలి. చూడండి ఎంత మురికి ఉందో సైడ్లో. నేనైతే ఒక పదహైదు రోజులు కడగలేదు చూడండి, వీడియో కోసం అలానే పెట్టుకున్నాను. చూడండి, మీరైతే నిదానంగా చాకులో తీసుకోవాలి. చాకు తీసి నిదానంగా అయితే మీరు తీసుకోవాలి. మరో టైము వాటర్ కొంచెం అద్దుకోండి. అప్పుడప్పుడు ఒక పదహైదు నిమిషాలు రెండు టైం ఇలా వాటర్లో ఇలా అద్దుకోండి. ఎండిపోకుండా ఉండాలి. చాకుల ముందు ఎట్లా చూపిస్తున్నామో అట్లా అట్లా అనుకొని అయితే మీరు నిదానంగా అనుకోవాలి. సైడ్లో ఉండే రంధ్రాలు అదంతా నిదానంగా చాకులో ఇలా తీసుకోవాలి. మనకైతే బాగా రిజల్ట్ కనిపిస్తుంది. మీరు మీరైతే వీడియోని స్లిప్ చేయకుండా చూడండి. చూడండి సైడ్లో ఎంత మురికి ఉందో చూడండి. చాక్లా ఇలా అనండి, ఇట్లా అంటే మనకి ఎంత మురికి ఉంటే అదంతా వచ్చేస్తుంది చూడండి. లోపల నిదానంగా అనుకోండి. చూడండి సైడ్లో ఉండేది సైడ్ నిదానంగా అనుకోవాలి. చాక్లా ఒక క్లాత్ ఇలా అనుకొని లోపల బయట అదంతా నిదానంగా అనుకోవాలి. చాక్లా ఇట్లా అనుకున్న తర్వాత ఎంత మురికి ఉందో చూడండి. ఇప్పుడు ఆ మధ్యలో నిదానంగా చాకులో అనండి. అయితే ఇప్పుడు ఒక స్క్రబ్బర్ తీసుకోండి. చాకులు అయిన తర్వాత స్క్రబ్బర్ తీసుకొని మిక్సీని బాగా ఉజ్జుకోండి. చూడండి సైడ్లో ఇదంతా స్క్రబ్బర్లో ఎంత మురికి ఉందో చూడండి. అయితే ఇలా ఉజ్జుకోండి. స్క్రబ్బర్ ఒకటి తీసుకొని వాటర్ కొంచెంగా అద్దుకొని ఇలా స్క్రబ్బర్ ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఉజ్జుకోండి. మనకి ఎంత మురికి ఉందే ఉంటే కూడా బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది. మిక్సీ అయితే క్లీన్గా బాగా కొత్తటిలాగా కనిపిస్తుంది. ఈ మిక్సీ అయితే నేను టెన్ ఇయర్స్ అయ్యా తీసి చూడండి, అప్పుడు నీట్గా బాగా కనిపిస్తుంది మిక్సీ అయితే. చూడండి ఒక రెండు ఇట్లా నిమిషం పాటు ఇలా ఉజ్జుకోండి. అయితే ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా ఉజ్జాలి. బ్రష్ తీసి ఇలా లోపల బయట అంత నిదానంగా అనుకోవాలి. వాటర్ వెళ్ళిపోతే మిక్సీ పాడైపోతుంది. వాటర్ వెళ్ళకుండా మీరు నిదానంగా అనుకోండి. చూ నిదానంగా అయితే నిదానంగా అనుకోండి. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని లైట్గా వాటర్ అద్దుకోండి. తడి లేకుండా బాగా తుడుచుకోండి. ఒకే ఒక పదహైదు నిమిషాలు మిక్సీ క్లీన్ అయి చేసుకున్నాను. మీరు ట్రై చేసి చూడండి. అయితే మిక్సీ అయితే కొత్తలాగా కనిపిస్తుంది చూడండి.
ఇప్పుడు ఇంకా ఏమైనా రంధ్రాలు ఏమైనా ఉంటే చాక్లైలు అనుకోండి, ఏమైనా మురికి ఉంటే చాక్లైలు అనుకోండి, తడి లేకుండా బాగా తుడుచుకోండి. ఇప్పుడు బై చూడు వెనకాల ఇక్కడ అయితే మీరు నిదానంగా తుడుచుకోవాలి. వాటర్ వెళ్ళిపోతే మిక్సీ పాడైపోతుంది. మీరు తడి లేకుండా బాగా క్లాత్లో బాగా తుడుచుకోండి. లైట్గా వాటర్ తీసుకొని చూడండి, ఇదంతా క్లీన్ చేసుకున్నాను. నిదానంగా తుడుచుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నేను మిక్సీ అంతా క్లీన్ చేసుకున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మీరు ట్రై చేసి చూడండి, అయితే కొత్తటిలాగా కనిపిస్తుంది. దాని అయితే టెన్ ఇయర్స్ అయ్యే దాన్ని చూడండి, ముందుగా ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరు ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఒక పదహైదు నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. మీకు ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. బాయ్.